పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లోయి, లోకంలో కన్నీరింకా చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లోయి, లోకంలో కన్నీరింకా చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్న చిన్న గుండెల్లోన ప్రేమ ఇంకిపోదులే. సీతాకోక చిలుకకు చీరలెందుకో, అరే ప్రేమ ఉంటే చాలునంట, డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లోయి, లోకంలో కన్నీరింకా చెల్లు. అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసరిక ఆనందం, మంచుకి ఎండే ఆనందం, వాగుకి వానే ఆనందం, అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం, బ్రతుకే నూరేళ్ళందం, బ్రతుకే బ్రహ్మానందం. చెలియా వయసుడిగే స్వగతంలో అనుబంధము ఆనందమానంద. పచ్చని చిలుకలు తోడుంటే, పాడి కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లోయి, లోకంలో కన్నీరింకా చెల్లు.